కవర్లో ఉంటే ఒకలా ఉంది, బయట తీస్తే ఇస్తాను అట్లే.
ఇది సంక్రాంతికి వస్తున్న సినిమాలో అదే మామూలు కామన్ కలర్, ఇది యూనిఫామ్ కలర్. దీంట్లో కలర్ చార్ట్ ఇవన్నీ.
ఎన్ని వస్తాయి సార్ ఇవి?
బాక్స్ పక్కన 8 కలర్లు వస్తుంది.
8 కలర్స్. 8 వస్తే 8 తీసుకోవాలి. మొత్తం సెట్ అండి, సెట్ మొత్తం తీసుకోవాలి.
బాక్స్ పక్కన.
అంటే ఇవే కాదు, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. కలర్ చార్ట్ అండి ఇది.
సంక్రాంతికి వస్తున్న సినిమాలో అది lemon yellow, white, blue, green, అన్ని లేటెస్ట్ కలర్, ఫ్యాన్సీ కలర్ మొత్తం ఉంటుంది.
ఆరెంజ్, కుబేర పట్టు,
కుబేరా పట్టు అంటారు దీన్ని రాజేష్. ప్లస్ బ్లౌజ్ వర్క్.
బా
దీంట్లో సిల్వర్ వస్తుంది, కాపర్ వస్తుంది, రెండే ఉంటాయి.
రెండు మిక్స్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్ కూడా ఉందండి.
కలర్ చార్ట్ వీటిలో
శారీ అయితే చాలా బాగుంది. మీకు సూరత్ వెళ్ళినా ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వరు,
ఇంత బెస్ట్ ప్రైస్ ఇవ్వరు. ఇన్ని డిజైన్లు ఒకటే షాపులో నీకు ఎక్కడే కానీ దొరకవండి.
దొరకవు.
చాలా మంది వరకు వచ్చి ఏదరా ఇంతేనన్నా ఐటమ్, ఇవేనన్నా రేట్ ఎక్కువ ఉందన్నా తక్కువ ఉందన్నా, ఎప్పుడే కానీ కంపెనీని బట్టి రేట్ ఉంటుందండి. మనం సెల్ పాయింట్లో పోతాము, 1000 రూపాయలు కీప్యాడ్ కట్టుంటే 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షల సెల్ వరకు ఉంటుంది.
అవును సార్, సెల్లులు కూడా ఉన్నాయి.
అన్నీ టచ్ ఫోన్లే, కానీ దాంట్లో కంపెనీని బట్టి రేటు బట్టి డిజైన్ బట్టి ఉంటుంది.
పేరు ఫోనే, మోడల్ని బట్టి ప్రైస్.
ఇంకోటి రాజా, మనం స్టార్టింగ్ 140 రూపాయలు చెప్తున్నాం కదా, వాళ్ళకి చాలా మంది కష్టం ఏంటంటే చూపించిన చీరలో 140 రూపాయలు సార్ అని చెప్పేసి అంటారు.
ఇది 140 రూపాయలకి వస్తుందా అండి? ఇది వేరే రేటు ఉంటుంది.
140 మేము స్టార్టింగ్ మా దగ్గర వచ్చేది 140 రూపాయల నుంచి స్టార్టింగ్ అని చెప్తాను మేము.
Starting high price, last price sir,
చూపించిన చీరలో 140 రూపాయలు కదండి, మినిమం 10,000 వరకు ఉంటుంది రాజా Last price.
last price. మళ్ళీ చూపించినటువంటి 10,000 కాదు.
అనుకోవద్దండి. 140, 160, 180, 200, 220, 230, 240, 250, 260 అట్లా ఈ విధంగా ఏ రేట్లో కావాలంటే మీకు ఆ రేట్లో ఉంటుంది. మన ఏరియాలో ఏం ఐటమ్ పోతుందో ఏం లేదో ఆ ఐటమ్ బట్టి మనం ఏరియాని బట్టి మనం తీసుకోవాలి సరుకు.
బాలాజీ టెక్స్టైల్స్ మెయిన్ బజార్లో 15 షాప్ పామిడిలో అండి. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. విజిట్ చేయండి, మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.